ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమంలో ఈ నెల ఏడవ తేదీ నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా నుంచి వేలాది మంది మాదిగ నేతలు, కార్యకర్తలు హాజరు కావాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ పిలుపునిచ్చారు. నెల్లూరు అంబేద్కర్ భవన్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత మూడు దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం తాము ఎన్నో పోరాటాలు చేస్తున్నామని, ఎంతోమంది మాదిగలు తమ ప్రాణం ప్రాణాలను సైతం అర్పించారన్నారు. ఎస్సీ వర్గీకరణపై జిల్లాను కాకుండా రాష్ట్రాన్ని యూనిట్లు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. S C S T B C minority united అధ్యక్షుడు డేగా రాఘవేంద్ర మాట్లాడుతూ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమానికి జిల్లాలోని ప్రతి మాదిగ కుటుంబం నుంచి ఒకరు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు, టీడీపీ నేత మాతంగి కృష్ణ, ఆనందరావు, కన్యకేశ్వరరావు, జనార్దన్, రామయ్య, డానియల్, చిన్నయ్య, వెంకటేష్, అయ్యప్ప, దాసు, రియాజ్, సుధా తదితరులు పాల్గొన్నారు.
లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమం మందా కృష్ణమాదిగ గారు హైదరాబాద్లో ఏడో తేదీ భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో ఉద్దేశంగానే ఈరోజు మాదిగ సంఘాలు, అదేవిధంగా అన్ని సంఘాల్లో ఉండే మాదిగ నాయకులు, అదేవిధంగా పార్టీలతో అనుబంధమైన మా అన్ని పార్టీల్లో ఉండే మాదిగ నాయకులు కూడా ఈరోజు అందరూ కూడా లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమానికి జిల్లాలో ఉండే మాదిగలందరూ లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నారు.
ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ కుటుంబాలు, మాదిగ యువకులు, మాదిగ స్టూడెంట్, మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మహిళలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని మాదిగ కుటుంబాలు అయితే ఉద్యమం స్టార్ట్ అయిన కొత్తల్లో ఎంతోమంది జైలు పాలయ్యి ఎన్నో కుటుంబాలు మాదిగలు అమరవీరులు కూడా పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాదిగల మాదిగలకి చిరకాల కోరిక. ఆ ఎస్సీ వర్గీకరణ లేకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదనేది మాదిగ యువకుల్లో, మాదిగ స్టూడెంట్లు, మాదిగ ఉద్యోగస్తులు అందరూ కూడా తెలిసిన సందర్భం ఇది. అందువలన ఎస్సీ వర్గీకరణ జరగాలంటే గత ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణని ఏ రాష్ట్రాల పరిధిలో ఆ రాష్ట్రాలు చేసుకోవచ్చు అనే విధంగా సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పులో భాగంగానే ఈరోజు ఈ వర్గీకరణ కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానీ ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ కమిషన్ కూడా అన్ని జిల్లాలు తిరిగి అన్ని మాదిగల అభిప్రాయాలు, ఎస్సీ మాలల అభిప్రాయాలు, అన్ని అభిప్రాయాలు కూడా తీసుకొని ఈరోజు తెలంగాణలో అయితే ఏకసభ్య కమిషను నివేదిక పూర్తిగా అయ్యి రేపు నాలుగో తేదీ ఎస్సీ వర్గీకరణ సబ్ కమిటీ అదేవిధంగా అసెంబ్లీలో పెట్టడానికి కూడా తెలంగాణలో చాలా ముందుకు వచ్చింది. చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏపీలో కూడా ఒక జిల్లా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఎస్సీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఇది గత నాలుగు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో గారే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఈ వర్గీకరణ కూడా నాలుగు సంవత్సరాలు అమలయ్యి కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు అప్పుడు కొట్టేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అదే సుప్రీంకోర్టు ఏడుగురు ఏడుగురు బెంచీలతో, ఫుల్ బెంచీతో, ఏడుగురు బెంచ్తో ఈరోజు సంచలనాత్మకమైన తీర్పు కూడా ఇవ్వటం జరిగింది. మాకు తెలియక అడగతా, ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేయంగానే ఎక్కడ వర్గీకరణ అక్కడ స్టాప్ చేసేసారు. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పు ఇవ్వగానే కూడా మాదిగ వర్గీకరణ కూడా అదే విధంగా అమలు చేయాలి కదా. కానీ మళ్ళా దానికి ఒక కమిషన్ వేసి మళ్ళా మాదిగలు మళ్ళా నష్టపోయే విధంగా ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఇంకా నాన్చుడు వ్యవహారమే చేస్తూ ఉన్నాయి. అందువలన రేపు ఏడో తేదీ జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి ఇది ప్రతి ఒక్క మాదిగ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాం విజయవంతం చేసి, అదేవిధంగా మాదిగ ఇంటికి ఒకరు చొప్పున హైదరాబాద్ తరలి వచ్చి మాదిగల సత్తా ఏదో చూపిస్తేనే మనకి తెలంగాణలో చూపిస్తేనే రేపు ఏపీలో కూడా భయపడి వర్గీకరణ చేస్తారు. అందువలన రేపు జరగబోయే ఏడో తేదీ లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి ఇంటికి ఒక మాదిగ మాదిగ బిడ్డ, ఇంటికి ఒక మాదిగ మహిళ చొప్పున ప్రతి ఒక్కరూ ఏ ప్రతి ఒక్క మాదిగ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా రేపు హైదరాబాద్కి మాదిగలందరూ ఏ సంఘాలతో పనిలేదు, ఏ వర్గాలతో పనిలేదు, ఏ మీరు ఏ వర్గం అయినా అందరూ పోరాటం చేసేది ఎస్సీ వర్గీకరణ కోసమే. ఆ ఎస్సీ వర్గీకరణ కోసమే మనందరం పోరాటం చేస్తున్నాం తప్ప, అందువలన అందరూ కలిసికట్టుగా ఎస్సీ వర్గీకరణ సాధించేదానికి మేము ఆ వర్గం ఈ వర్గం అనే తేడా లేకుండా మాదిగల సత్తా ఏదో చూపిస్తేనే ఎస్సీ వర్గీకరణ జరిగే మనకి తొందరగా జరిగే అవకాశం ఉంది. అందువలన రేపు ఆరో తేదీ ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉండే మాదిగలు ఇంటికి ఒకరు చొప్పున వచ్చి ఐ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. అందువలన ఈరోజు నెల్లూరు జిల్లా తరఫున నియోజకవర్గానికి కూడా ఒక వెయ్యి మంది చొప్పున బయలుదేరే విధంగా మేము ప్లాన్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
రేపు హైదరాబాద్లో ఏడవ తేదీ జరుగు లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మాదిగ జాతి బిడ్డ బిడ్డలందరూ కూడా అశేషంగా ఇక్కడి నుంచి కదిలి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయంతో విజయవంతం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ ఆగస్టు ఒకటవ తేదీన రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అందరికి కూడా, మాదిగలందరికీ కూడా హర్షదాయకం. ఆ తీర్పుని అమలు చేసే భాగంలో ఆ భాగంగా రేపు అక్కడ జరుగు కార్యక్రమాన్ని మనం వేలాదిగా ఇంటికి ఒక మనిషో లేదా ఇద్దరు డప్పులతో వెళ్ళి, ఎందుకంటే మన జాతికి డప్పు చెప్పు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. అయితే యుగాలు మారినప్పటికీ మనకున్నటువంటి కుల వృత్తిలో ఎటువంటి మార్పు రాలేదు. అయితే ఆ డప్పు ద్వారా మనం అందరం కూడా రేపు అక్కడ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగు కార్యక్రమానికి అటె అటెండ్ అందరూ హాజరయ్యి మన యొక్క మన యొక్క ఈ యొక్క రిజర్వేషన్ కార్యక్రమం దాన్ని మన ఏపీలో కూడా అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు పల్లాల శ్రీనివాసరావు మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. రేపు జరగబోయే హైదరాబాద్లో ఏడో తేదీ జరగబోయే కార్యక్రమానికి మాదిగ జాతి ముద్దు ముద్దుబిడ్డ కృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో తల హైదరాబాద్లో పెట్టిన మీటింగ్కి ప్రతి మాదిగ జాతి ప్రతి బిడ్డ కూడా రేపు ఏడో తారీఖు డప్పులు తీసుకొని కదిలి రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి మా ముప్పై సంవత్సరాల నుంచి మాదిగల కళ ఎస్సీ వర్గీకరణ అనేది వర్గీకరణ మనం తొందరగా నెరవేర్చుకోవాలా అంటే ఈ సభని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయవలసిందిగా మేము మాదిగ జాతి ప్రతి బిడ్డకు కూడా పిలుపునిస్తా ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో మరి అంబేద్కర్ భవనంలో ఈరోజు పందిటి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణ కోసం తీర్మానం చేసిందో మరి దాని గురించి మరి మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో రేపు ఏడో తేదీ లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాదిగలు కానీ నాయకులు కానీ అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు కానీ అన్ని సంఘాలలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిచ్చేదానికి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. డప్పులతో ప్రతి ఒక్కరూ కూడా మాదిగి బిడ్డ ఒక డప్పు తీసుకొని ఆరవ తేదీ మరి పందేటి సుబ్బన్న గారు అదేవిధంగా మరి ఏగా రవిరాఘవేంద్ర గారి వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు మరి జనార్దన వాళ్ళ ఆధ్వర్యంలో మరి బాబు జగజ్జీరావు భవనం నుంచి ఆర్టీసీ పక్కన బాబు జగజ్జీరావు భవన్ నుంచి ర్యాలీగా ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి మరి కార్లు కానీ అన్నీ కూడా బయలుదేరుతున్నాయి. ఎవరైనా ఈ జిల్లాలో అందరూ కూడా రావాలి. ఎవరి పాటికి వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కానీ మరి వివిధ సంఘాలలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా కార్లు కానీ బస్సులు కానీ అన్నీ కూడా అన్నింటిలో బయలుదేరుతున్నారు. మరి ఎవరైనా రావాలనుకుంటే సుబ్బానికి కాంటాక్ట్ అయ్యి ఎవరైనా వెహికల్స్ ఎవరెవరు ఏదన్నా కార్లు కానీ లేదంటే టెంపోలు కానీ ఇంకేదన్నా కొన్ని సమకూరుస్తున్నాం. అన్నీ కూడా అందరం కూడా మాట్లాడుకుంటాం. ఈరోజు జరగ మాట్లాడడం కూడా జరిగింది. మరి తర్వాత కూడా మరి ఎన్ని బళ్ళు పెట్టాలి, కార్లు పెట్టాలా, బస్సులు పెట్టాలి అనే దాని మీద కూడా మేము చర్చించుకుంటాం. చర్చించుకొని మరి ఆరో తేదీ బయలుదేరుతున్నాం. అందరూ కూడా జిల్లా నుంచి మేమందరం అందరూ కూడా రావాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు డప్పు తీసుకొని మాదిగలు అందరూ కూడా డప్పు తీసుకొని బయలుదేరాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ రేపు హైదరాబాద్లో జరిగే ఒక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.